హలో అండి, హైదరాబాద్లో తోటకూర పాలతో చేశారు. ఎంత బాగా చేశారో చూద్దామా. కూరకు ఉప్పేసి బాగా 2 అవర్స్ దాకా నానబెట్టేసి, తర్వాత కడిగి వాష్ చేసి, తర్వాత బాయిల్ చేసి, ఆ వాటర్ అంతా వంచేసి, తర్వాత పోపు పెట్టి చేశారు. చాలా బాగుంది. మన పక్క మనం ఉడకబెట్టేసి వంచేస్తాం కదా, ఊరికే చల్లనీళ్ళల్లో ఉడకబెట్టి వంచుతాము. ఇక్కడ అలా చేయకుండా ఎంత నీట్గా చేశారో చూడండి. ఎందుకంటే సిటీల్లో కదా ఆకులు మందులు పొడగొడతారు, నీట్గా ఉండదని. మన పల్లెల్లో ఆ విధంగా కడగరు. ఆ విధంగా నీట్గా కడిగి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా పోపు పెట్టేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డలు వేసి వేయించుకొని పాలు, బటరు వేసి చేశారు. చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఎలా వస్తుందో చెప్తాను చూడండి. ఇదిగోండి, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నామంటే మనకు ఆనియన్ బాగా అయితే బాగుంటుంది కదా. హైదరాబాద్లో చాలా రకాలుగా చేస్తున్నారు వాళ్ళు. పసుపు పొడి, ఇది టర్మరిక్ పౌడరు, చాలా బాగుంది కర్రీ కాబట్టి సాల్ట్ వేసి నీట్గా మనం బాగా వేయించుకుంటే బాగుంటుందంట. ఫ్రైగాను ఉంటుంది, ఫ్రై లెక్క కూర లెక్క రెండు అయిపోతుంది. తర్వాత ఆనియన్ అంతా వేగిపోయాక కూర ఆకేసేసి ఇందులో ఉడకబెట్టి వంచేసారు కదా, అది వేశారు. అది వేసి బాగా సిమ్లో పెట్టి బాగా వేయించేసారండి. ఇలా వేయించుకోవాలి నిదానంగా. వేయించుకున్న తర్వాత కొద్దిగా ఇదిగోండి పాలు మేగడతో పాటు వేశారు. ఇక్కడ వాళ్ళు గేదె పాలు తీసుకొస్తారు, బాగా మేగడ కడుతుంది. ఆ మేగడతో పాటు వేసేసారు. అది బాగా కొంతసేపు బాగా వేయించేసి తర్వాత లాస్ట్లో కొద్దిగా బటర్ కూడా వేసేయించారు. చాలా బాగుంది. మనమైతే పాలు బటర్ అవి వేయం కదా, ఇక్కడ వీళ్ళు అవన్నీ వేస్తారట. రుచిగా బాగుంది. కొద్దిగా పెసరపప్పు కూడా వేసి చేశారు. చూడండి ఎంత బాగుందో. బటర్ వేశారు. బటర్తో పాటు బాగా వేయించేసి ఆఫ్ చేస్తే చూడండి ఎంత బాగుందో.